ఆధార్ కార్డులో అవసరమైన వివరాల సవరణలు చేసుకునేందుకు నేటి నుండి 14, 15, 16 తేదీలలో భద్రాచలం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేకంగా నిర్వహిస్తున్న మెగా ఆధార్ క్యాంపును ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని భద్రాచలం rdo damodar rao తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా collector jitesh patil ఆదేశానుసారం భద్రాచలం, దుమ్ముగూడెం, చర్ల, బూర్గంపాడు మండలాల ప్రజలు ఆధార్ కార్డులో తప్పులున్నవారు, కొత్త సమాచారం జత చేయాలనుకునేవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ ఆధార్ క్యాంపులకు వచ్చి ఆధార్ కార్డులో ఉన్న సమస్యలను నివృత్తి చేసుకోవాలని ఆయన కోరారు.
ఈరోజు మనం భద్రాచలం సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఈ ఆధార్కి సంబంధించి సవరణలకు సంబంధించి ఇక్కడ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మన జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం మనకి బూర్గంపాడు, భద్రాచలం, చర్ల, దుమ్ముగూడెం మండలంకి సంబంధించి ఈ ఆధార్ కార్డులలో ఎవరైతే సర్నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ సవరణ చేసుకోవాల్సిన వాళ్ళు సంబంధించి అందులో ముఖ్యంగా 0 to 5 years మరియు 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు ఇంతకుముందు ఆధార్ కార్డు దిగి ఎవరైతే దాన్ని అప్డేట్ చేసుకోలేదో వాళ్ళందరికీ కూడా ఇక్కడ మనం సపరేట్గా కౌంటర్లు ఏర్పాటు చేసి ఎవరైతే ఆ సవరణ చేసుకోవాల్సి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ మాకు వెరిఫికేషన్ టీం ఒకటి పెట్టాము. వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని సంబంధిత డాక్యుమెంట్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ మనం సపరేట్గా ఒక 7 కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. సవరణలకు సంబంధించి వాళ్ళందరూ కూడా దాని బయోమెట్రిక్ అవి తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఈ సబ్ కలెక్టర్ కార్యాలయంలో చేపట్టడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఉంటే ముఖ్యంగా మనకి ఈ 4 మండలాలకు సంబంధించింది మనకు 14th, 15th, 16th ఈ 3 రోజులు కూడా ఈ ఆధార్ కార్డులో సవరణకు సంబంధించినటువంటి అవకాశాన్ని వినియోగించుకోవాల్సినదిగా కోరనైంది.